One second, one second Satish గారు, no no come back to you.
అనే ప్రశ్న తప్పకుండా నేను నా అంశం మొత్తం అయితే చెప్పని.
One second, one second, నేను మీ వర్షన్ మళ్ళీ తీసుకుంటాను. జయరామ్ గారు వినిపిస్తుందా?
చెప్పండి.
సో ఒకటే పదం, విదేశీ పర్యటన తర్వాత వచ్చినాక మా పోటీ పక్క రాష్ట్రాలతో కాదు, మా పోటీ ప్రపంచంతోనే. విదేశాల్లో ఉన్నప్పుడే తెలంగాణ ఒక ట్యాగ్ లైను, the future స్టేట్గా పిలుస్తాం, ఆ దిశగా అడుగులు వేస్తాం. సరే, ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, మా చిత్తశుద్ధి ఏమిటనేది ఫ్యూచర్ సిటీ ఏంటో చేసి చూపిస్తాం అంటూ ఒక ఖచ్చితమైనటువంటి మాట ముఖ్యమంత్రి దగ్గర నుంచి వినిపిస్తోంది. ఇంకొక విషయం అంటే రాజకీయాలు చేయడం, ఇందాక పవన్ గారు చెప్పినట్టు ప్రతిపక్షాలు మాట్లాడడం ఇవన్నీ సర్వసాధారణం. బట్ ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఒక మార్క్ అనేది చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆనాడు చంద్రబాబు నాయుడు విషయంలో అయితేనేమి, ఆ తర్వాత వైఎస్ఆర్ విషయంలో అయితేనేమి, ఆ తర్వాత కేసీఆర్ కేటీఆర్ విషయంలో అయితేనేమి, ఈ మాట ఏకంగా చంద్రబాబు నాయుడు అన్నటువంటి మాటే. వీళ్ళంతా ఈ పరంపరను, అభివృద్ధిని కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి టర్న్ వచ్చింది, కొంత ప్రయత్నం చేస్తున్నారు, ఒక ఫ్యూచర్ సిటీ నిర్మించాలన్నటువంటి ఒక డ్రీమ్ ప్లాన్లో ఉన్నారు. సో దానికోసం అడుగులు పడుతున్నాయి. దీనిలో విమర్శలు చేయడానికి ఏముంది? ఎక్కడ దీనికి అంటే ఈ విమర్శలకు అర్థాలు ఏంటి?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, inews ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలు. శ్రీకాంత్, దీంట్లో ఒకటి మనం చాలా క్లియర్ ఉంది. అంటే ఇప్పుడు మీరు చెప్పింది మాత్రం ఒకటి అండర్లైన్ వర్డ్ ఏంటంటే, ఎవరి మార్కు వాళ్ళు చూపించడం కోసం పాలన సాగిస్తారు, డెఫినెట్ గా దాన్ని ప్రజలు హర్షిస్తారు. ఒకవేళ కనుక ఆ మార్కు కనుక పాజిటివ్ గా ఉన్నట్టు అయితే డెఫినెట్ గా ప్రజలు హర్షిస్తారు, ఆహ్వానిస్తారు, ఆదరిస్తారు, దాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటారు. అసలు పథకాలే లేనప్పుడు పంచశీల పథకాలు తీసుకొచ్చింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అప్పుడు డెఫినెట్ గా ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేశారు, దాన్ని కంటిన్యూ అయిపోయినాయి, అది జరగాలని కోరుకున్నారు. దాన్ని విమర్శించకుండా వాజ్పేయి గారు నిండు పార్లమెంటులో యాక్సెప్ట్ చేసి ప్రజలకు ఇది కావాలి అని చెప్పారు. అందులో కీలకమైన అంశాలు అంటే రోటీ కపడా ఔర్ మకాన్ సినిమా కూడా వచ్చేసింది. బట్టలు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, దున్నుకోవడానికి భూమి కావాలి, పడుకోవడానికి బెడ్రూమ్ ఉన్న ఇల్లు కావాలి. దాన్ని కావాలని చెప్పడం కాకుండా అక్షరాల దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు, ఇచ్చారు కూడా. 199 గజాల ప్లాటు ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద దళితులకు ఉన్నాయి అంటే అది ఇందిరాగాంధీ మార్క్. దాన్ని ఎవడు నమ్మినా ఎవడు నమ్మకపోయినా వాజ్పేయి నమ్మిండు, ఇంకెవరు నమ్మాల్సిన పని లేదు, పార్లమెంట్లో కూడా చెప్పేశారు. నెంబర్ 1. నెక్స్ట్ ఇందిరాగాంధీ పక్కన పెడితే రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ వచ్చేసి టెక్నాలజీ కావాలి, దీంట్లోపల యువతకు ఓ స్పేస్ ఉండాలి, యువతకు డిఫరెంట్ గా రానున్న కాలం లోపల కంప్యూటర్ కాకపోతుంది అని చెప్పేసి ఆయన కంప్యూటరైజ్డ్ బ్రెయిన్ తయారు మనం చేయలేం, కానీ ఆ కంప్యూటర్ ని మనం వెంటపడి వేటాడవచ్చు, దాంట్లో చదవచ్చు అనే దాన్ని ఆ మార్కు చూపించారు. దాన్ని ఇప్పుడు కంప్యూటర్ ఏందన్న విషయాన్ని మనం దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. అది ఒక మార్క్. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు వచ్చేసి ఎన్టీఆర్ వచ్చేసి అప్పుడు తెలంగాణలో, నేను తెలంగాణ పుట్టిన మనది వరంగల్లో మన తాతలు ముత్తాతలు తిన్నయి పచ్చజొన్నలు లేకపోతే జొన్నలు, ఇవన్నీ ఆల్మోస్ట్ ఆఫ్ తెలంగాణ జిల్లాలో అందరూ తిన్నారు. దాంతో పాటు వరన్నం తినడం అనేది 80s నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు మేము చిన్నపిల్లలము. సో 80s నుంచి అన్నం స్టార్ట్ అయింది. ఆ టైం లోపల ఎన్టీఆర్ వచ్చేసి 2 రూపాయల కిలో బియ్యం ఉండాలని వచ్చేసి అప్పుడే ఫ్లడ్జెస్ రావడం, తను ఒక సినిమా యాక్టర్ గా ఉండేసి జోల పట్టుకొని ప్రజల దగ్గర పోవడం, దాన్ని ప్రజలు
అంటే ఐడియాలజీ, ఎవరి ఐడియాలజీ వాళ్ళకు ఉంటా ఉంటుంది.
అంటే తను 2 రూపాయల, నేను ఒక్కొక్కటే చెప్తున్నా, 2 రూపాయల కిలో బియ్యం చంద్రబాబు నాయుడు వచ్చి తీసుకొచ్చేసిండు. విత్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ రాసింది నేను, వన్ మోర్ కైండ్ ఇన్ఫర్మేషన్, ఆరోగ్యశ్రీ డాక్యుమెంట్ రాసింది నేను.
అవును.
అనేక సందర్భాల లోపల ఇద్దరు మహానుభావులతో కూర్చున్నాను. ఒకరు చనిపోయిన సుబ్రహ్మణ్యం గారు, చనిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూర్చొని, ఒక డాక్టర్ గా, ఒక యంగ్ డాక్టర్ గా నేను. నెక్స్ట్ అంటే మార్క్స్ అనేది ప్రజలకు ఉపయోగపడంగా ఉంటే ప్రాబ్లం లేదు. కానీ గౌరవశ్రీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన మార్క్ అంటే నా కులానికి నా కుటుంబానికి ఉండాలి, ఇది మార్క్. రెడ్డి కులానికి మాత్రమే అన్ని ఉండాలి, ఇది రేవంత్ రెడ్డి మార్కు. వెలుమోలకు మాత్రమే ఉండాలి అనేది కేసీఆర్ మార్క్. ఈ మార్కును ఆహ్వానిద్దామా? ఒక సామాన్య వ్యక్తిగా, ఒక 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 నిరుపేదగా, నిరక్షరాస్యునిగా నేనున్నట్టు అయితే ఆహ్వానిస్తానా? నాకు అర్థం కాదు. కాబట్టి నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమాంటూ యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ గా నాకు వచ్చిన చదువు ఈ రోజు నేను మాట్లాడగలుగుతున్నాను. మరి ఆ చదువు మార్కును మీరు ఎందుకు చూపించడం లేదు? చదువే కదా మేము అడిగేది. విద్యను, వైద్యాన్ని, ఆల్కహాల్ తగ్గియమంటున్నాం. ఈ మార్కుని చూపించే దమ్ము ధైర్యం లేదా? పోయిన కేసీఆర్కి ఎట్లాగూ లేదు. ఇంతసేపు తమ్ముడు సతీష్ చెప్పి, సతీష్ అన్న సారీ సబ్జెక్టు కరెక్షన్, సతీష్ చెప్పినట్టుగా సతీష్ ఒకటి ఏంటంటే అప్పుడు ఉన్న ఆల్కహాల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆల్కహాల్ అమ్మకాలు మన దగ్గర జరిగింది 23 జిల్లాల్లో 14,000 కోట్లు అయితే, అదే ఒక్కసారి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దిగిపోయినాడికి 50,000 కోట్ల పై చెరుకు. ఇది బెల్ట్ షాపులు కాకుండా, బెల్ట్ షాపులు
ఇప్పుడు ఎంతుందన్నా? ఇప్పుడు ఎంతుందన్నా?
యా
తమ్ముడు ఒక నిమిషం విను, నేను చరిత్ర చాలా చెప్తాను. బెల్ట్ షాపులు కాకుండా మరి దీనిపైన ఏ మార్కు లేదు. తన మార్క్ ఏంటంటే తాగిపియ్యాలి, ఊగిపియ్యాలి, చావాలి, చచ్చిన తర్వాత హాస్పిటల్లో మందులు ఉండొద్దు, ఆ వైకుంఠ ధామాల పేరు మీద ఆ శవాలంతకుపై బొంద పెట్టాలి, కాల్చాలి.
సి జయరామ్ గారు అట్లాంటి పరిస్థితి ఒకటి.
ఇది కేసీఆర్ mark
జయరామ్ గారు, what I'm saying, ఏదైనా కానీ ఇప్పుడు గతంలో కేసీఆర్ కుటుంబ పాలన చేశారు అన్నటువంటి మాట వచ్చింది కాబట్టే 10 ఏళ్ల తర్వాత ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు కూడా మీరు అన్నటువంటి వర్షన్ ప్రజల్లోకి బలంగా వెళ్తుందా, లేదంటే తీసుకెళ్లే వాళ్ళు ఉంటారా?
100%.
వెళ్తే ఖచ్చితంగా అక్కడ కూడా చేంజ్ ఓవర్స్ ఉంటా ఉంటాయి. సరే, మీరు అన్న సబ్జెక్టు ఇంకొక లైన్లోకి వెళ్ళినా కానీ, బట్ ప్రస్తుతానికి నా కాన్సెప్ట్
One more Srikanth, ఒక్క లైన్, నేను one more line.
One more line, one more line.
Yes,
Next ఇక రేవంత్ రెడ్డి మార్క్ ఏంటంటే, నేను ఇప్పటి వరకు ఒక 150 పోలీస్ స్టేషన్లు తిరిగాను. 150 పోలీస్ స్టేషన్లు తిరిగితే రెడ్డి అని ఇక్కడ బాడ్జ్ ఉంటే అక్కడ ఉండే ఎస్ఐని కానీ సిఐని కానీ మనం కంట్రోల్ చేయలేము. ఏమనంటే రేవంత్ రెడ్డి మా బంధువు, మా ఊరోడు, మా కులపోడు, మా కుటుంబం, ఇదే పని. అంటే ఈ రోజు పోలీస్ స్టేషన్లకు రెడ్డిలకు మాత్రమే తాకట్టు పెట్టిండ్లా? ఈ రోజు Hospital గురించి, మందుల గురించి మీరు మాట్లాడరా?
right.
ఈ రోజు ప్రజల చదువు గురించి ఏమైపోయినా పర్వాలేదా? ఈ రోజు నువ్వు 16, 19 కంపెనీలతో నిజంగా నువ్వు కనుక ఓళ్ళ Commitment గా నువ్వు తీసుకొచ్చే డబ్బులు ఎవరి కోసం?
But I come back to you the subject. One second, one second. So మీరు మీ ఆవేదన చెప్పడంలో తప్పేం లేదు జయరామ్ గారు.
చదువులే లేకపోతే, చదువులే లేకపోతే, విద్యార్థులకు ఆరోగ్యమే లేకపోతే, నువ్వు తెచ్చిన 19 కంపెనీలు ఎవరి కోసము?
జయరామ్ గారు, మీ వర్షన్ వినిపించడంలో తప్పేం లేదు.
రెడ్డిలకు, కమ్మలకు, వెలమలకు, బ్రాహ్మణులకు, వీళ్ళకేనా? వీళ్ళ కోసం తెచ్చే కంపెనీలు మనుషుల కోసం కాకపోతే కులాల కోసం అని పెట్టు, దాన్ని నేను హర్షిస్తాను. చలో నీ వెనుక నేను ఉంటాను. ఇది మా కులం కోసం మాత్రమే, మా మతం కోసం మాత్రమే, మా కోసం మాత్రమే నువ్వు చెప్పు.
Yes, I'll come back to you, I'll come back to you. Yeah, I'll come back to you, I'll come back to you.
నీ దమ్ముంటే చెప్తావా? ఈ రోజు నువ్వు పెట్టిన కంపెనీలు, నువ్వు చేసిన కంపెనీలు దాని వెనకాల ఎవరు తెలుసు? 10 సంవత్సరాలు నేను యూఎస్ లో ఉన్నాను, 10 సంవత్సరాలు ఆ కంపెనీ వెనకాల ఉన్న స్టోరీ మొత్తం చెప్పగలను. కానీ ఇప్పుడు నన్ ఆఫ్ our business. నువ్వు తెచ్చావు, చూస్తున్నాను.
I'll come back to you. Me version నాకు అర్థమైంది జయరామ్ గారు.
కానీ ఈ రోజు ప్రజలకు కావాల్సింది నువ్వు ఇవ్వకుండా, ప్రజలకు అవసరం లేనిది తీసేయకుండా, ఈ రోజు నువ్వు చెప్పిన 31,000 కోట్ల రూపాయలు ఎవరి దింపుడు గల్లం చేయడానికి, ఎవరి దినాలు చేయడం కోసము, ఎవరిని బాగు చేయడం కోసం?
జయరామ్ గారు, యా, మీ version I received, the point received. అంటే వాటితో ఉపయోగం లేదంటున్నా జయరామ్ గారు. మీరు అన్న పాయింట్ ఏకీభవించాల్సిందే, ఏ పార్టీ అయినా కానీ ఏకీభవించాల్సిందే. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కొంత పర్యటన చేసి కొన్ని కంపెనీస్తో మాట్లాడుకొని ఎంఓయూలు కొన్ని కుదుర్చుకొని ఇంకొన్ని చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో 30,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు ఈరోజు కొంత గ్రీన్ సిగ్నల్ కనిపిస్తుంది. సరే, అది అవుతుందా కాదా అనేది కాలం నిర్ణయిస్తుంది, ప్రజా తీర్పు అనేది ఉంటుంది. బట్ దీన్ని హర్షించాలా వద్దా, గతానికి ప్రస్తుతానికి భవిష్యత్తుకు మధ్యలో జరుగుతున్నటువంటి చర్చ. I'll come back to you. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.